ప్రభు అయిన యేసు నామములో మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాం. ఈ యొక్క దిన వాగ్దానాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే ప్రతి దినము కొన్ని విషయాలను మనం నేర్చుకుంటూ వెళ్తున్నాం. అయితే మనము దేవునిలో ఎంతగా స్థిరపడుతున్నాం, దేవునిలో ఎంతగా మనం బలపడుతున్నాం, దేవుని యొక్క కార్యాలను చేయడానికి ఎంత ముందుకు వెళ్తున్నాం అనే ఆలోచనలు మనం ప్రతి ఒక్కరం గమనించాలి. ఈరోజు పరిస్థితి ప్రభావాలను బట్టి ఆలోచన చేస్తే దేవుడు చాలా విధాలుగా మనతో మాట్లాడుతున్నాడు. వాక్యానుసారమైన జీవితాన్ని మనకి పరిచయం చేస్తున్నాడు. చాలా మంది విషయాల్లో దేవుడు తెలియపరుస్తున్నా కానీ దాన్ని నిర్లక్ష్యముగా తీసుకుని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు బ్రతకడం చాలా ఆశ్చర్యంగా మనం చూడగలుగుతున్నాం. ఎంత వాక్యమైనా మారు మనసు పొందలేకపోతున్నాం. మనలో ఒక పోరాటం అనేది మనం తీసుకోలేకపోతున్నాం. ఎందుకు అని ఆలోచన చేస్తే చేయవలసిన అపవాది ప్రతి దాడి చేసుకుంటూ వెళ్తున్నాడు. అయితే చేయవలసిన దేవుడు మనకి కావలసిన సహాయాన్ని అందజేస్తూ ఉన్నాడు. అయితే మనుషులందరూ చాలా నిర్లక్ష్యతలో ఉంటూ దేవునికి దూరముగా బ్రతుకుతూ దేవునికి నచ్చినట్టు విధముగా ఎవరు జీవించలేకపోతున్నారు. కానీ ఒక సమయాన్ని యాకోబుకి ఇబ్బంది కలిగినప్పుడు, తన యొక్క జీవితంలో చాలా పెద్ద పరిష్కారం వచ్చినప్పుడు, తను ఏం చేయాలో తెలియనప్పుడు దేవునికి మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఒక గొప్ప కార్యాన్ని మనము చూడగలుగుతున్నాం. యాకోబు జీవితంలో నెక్స్ట్ స్టెప్కి వెళ్ళడానికి గల కారణం ఒక రాత్రికాల సమయంలో దేవునితో దేవదూతతో పోరాడినట్లుగా మనం వాక్యాన్ని చూస్తున్నాం. ఆదికాండం 32వ అధ్యాయం 24వ వచనం నుంచి 27వ వచనం వరకు మనం గమనించినట్లయితే, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారి వరకు అతనితో పెనుగులాడెను. తాను అతని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిలెను. ఆయన తెల్లవారుచున్నది గనుక నిన్ను పోనిమ్మని అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. చూడండి, ఇక్కడ యాకోబు పరిస్థితి బాలేనప్పుడు తన యొక్క జీవితంలో రాత్రికాల సమయంలో జరుగుతున్న ఏర్పాటు ఏదైతే ఉందో, తన యొక్క ప్రభావం ఏదైతే ఉందో ఆలోచన చేస్తే తనని ఆశీర్వదిస్తే గాని పట్టుపొదలని ఒక విజయస్తుడిగా ఒక పోరాటాన్ని మనం అతనిలో చూస్తున్నాం. తనకి కావాలి అని ఎప్పుడైతే అనుకున్నాడో దాన్ని సాధించే వరకు, ఆశీర్వదించే వరకు కూడా కానీ ఏ మాత్రము విడిచిపెట్టలేదు. అందుకని అక్కడ కింద వచనాన్ని కూడా మనం గమనిస్తే, నీవు దేవునితో పోరాడి గెలిచితేవు గనుక ఇక్కడి నుంచి నీ పేరు యాకోబు అనబడదు, ఇశ్రాయేలు అని పిలుస్తారని చెప్పి ఒక దేశాన్ని దేవుడు తన పేరు మీద క్రియేట్ చేశాడు.
కాబట్టి ఆలోచన చేయండి, ఒక పోరాటం మన జీవితంలో ఉంటే, ఒక విజయ అంచు మన జీవితంలో ఉంటే, ఒక తలంపులు కలిగిన జీవిత భవిష్యత్తు మనలో ఉంటే తప్పకుండా మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ దేవుని కొరకు తెలుసుకుంటున్న మనమే దేవుని కొరకు బ్రతకాలనే తపన రాదు. వాక్యం ఎన్నిసార్లు విన్నా అది ఏదో నామకార్థమైన ఆలోచనలోనికి తీసుకువెళ్ళిపోతుంది. కానీ మీకు తెలియవలసిన విషయం, ఒక రాత్రంతా పోరాడిన పోరాటంలో ఎలా అయితే యాకోబు విజయాన్ని సాధించాడో, ఈరోజు నీ జీవితంలో కూడా ఏదైనా సాధించలేకుండా ఉంటే తప్పకుండా మోకరించి పోరాటంలోకి వెళ్ళు, నీవు కూడా గొప్ప విజయాన్ని చూస్తావు. మోకాళ్ళ పోరాటంలో ఎంత అద్భుతంగా ఇశ్రాయేలుగా మార్చబడ్డాడో ఆలోచన చేయండి. ఈరోజు నీ పరిస్థితిని నా పరిస్థితిని కూడా మార్చాలన్న సంకల్పం దేవునికి ఉంది. అయితే నీవు పోరాడటంలో విఫలమైపోతున్నావేమో. పోరాటం చాలా ప్రాముఖ్యం. ఈ పోరాటంలో నువ్వు నేను విజయం సాధించాలంటే తప్పకుండా ఆశీర్వాదకరమైన దీవెనలతో మనం నింపబడాలి. గనుక నీవు నేను కూడా ఎంతగా పోరాటం చేయగలిగితే అంతగా దేవునితో సహవాసం చేద్దాం. అటువంటి పరిస్థితుల్లోనైనా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. యాకోబుకు తోడుగా ఉన్న దేవుడు, ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు ఈరోజు నిన్ను నా బ్రతుకును కూడా ఒక పోరాటంతో ఉంటే తప్పకుండా మారుస్తాడు. అటు కృప నీకు నాకు కావాలంటే తప్పకుండా మనం ప్రార్థన అనుభవంలో దేవునితో పోరాటం చేయాలి. గనుక ఈ పోరాటంలో నువ్వు నేను విజయం సాధిద్దాం. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమ స్వరూపినికి స్తోత్రాలు. ఇంతకాలము మమ్మల్ని కాచి నడిపించిన కృపను బట్టి స్తోత్రాలు. ఇదిగో యాకోబు రాత్రంతయు పోరాడినప్పుడు గొప్ప విజయాన్ని బిడ్డకు అనుగ్రహించావు తండ్రి. మరొక్కసారి ప్రభ నీ మాటలను తెలియపరుస్తూ ఈ దిన వాగ్దానంలో వినికిడిలో వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. నీ కృపలో వర్ధిల్లులాగున మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి అవసరతను ప్రతి విషయంలో నీవు తోడు నీడ కాపుదల దయచేసి నీ బిడ్డలను ఆశీర్వాదకరంగా మేలుతో ముందుకు నడిపించి పరిశుద్ధాత్మ నీడలో కరుణించి కాపాడి నడిపించి ప్రతి ఒక్కరిని చెంత చేర్చుకుని నడిపించి.